హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shravan Kumar. Welcome to Shravan vlogs. Telangana ప్రభుత్వం తన ఖజానా నింపుకునేందుకు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో మద్యం రేట్లను పెంచుతూ ఒక సర్క్యులర్ ఆబ్కారీ శాఖ జారీ చేసింది. అసలు ఈ రేట్లు ఎంత మేరకు పెరిగాయి, ఆబ్కారీ శాఖ తీసుకున్న ఇతర నిర్ణయాలు ఏంటి, తెలంగాణ ప్రభుత్వ ఆదాయ వ్యయాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్న పొజిషన్ గురించి ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సో తెలంగాణ వచ్చిన తర్వాత మన ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టాక ఇప్పుడు బీర్ల రేట్లను పెంచిన తర్వాత మళ్ళీ మద్యం రేట్లను ప్రభుత్వం పెంచింది. గత ఫిబ్రవరిలో ఈ బీర్ల రేట్లను 15% పెంచింది. అయితే ఈ సమ్మర్ అయిపోవడంతో మనకి ఈ లిక్కర్ రేట్లను, మద్యం రేట్లను కూడా ప్రభుత్వం పెంచింది. మొత్తం క్వార్టర్ మీద మనకు వచ్చిన క్వార్టర్ మీద రేటు క్వార్టర్ మీద 10 రూపాయలు, హాఫ్ మీద 20 రూపాయలు, ఫుల్ బాటిల్ మీద 40 రూపాయలను ప్రభుత్వం పెంచింది. అయితే పెరిగిన రేట్లు నేటి నుంచి అంటే మే 19 నుంచి ఇవి అమల్లోకి రానున్నాయి. అయితే దీంతో పాటు ఆబ్కారీ శాఖ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మళ్ళీ ఎక్సైజ్ సెస్ని విధించాలని నిర్ణయం తీసుకుంది. ఈ ఎక్సైజ్ సెస్ అనేది 2023లో మనకి క్లోజ్ చేశారు. మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ పునరుద్ధరించేందుకు ఇప్పుడు మళ్ళీ పూనుకుంది. ఈ ఎక్సైజ్ సెస్ను కూడా వడ్డించేందుకు ఆబ్కారీ శాఖ మద్యం దుకాణాలకు సర్క్యులర్ జారీ చేసింది. అయితే ఈ ఎక్సైజ్ సెస్ అనేది అన్ని బ్రాండ్ల మీద కాకుండా కొన్ని ఎంపిక చేసిన బ్రాండ్ల మీదనే విధించనున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా 500 కోట్ల ఆదాయం వస్తున్నట్లు అంచనా వేస్తుంది ప్రభుత్వం. వచ్చే ఆదాయం వ్యయాల రేట్లు ఒకసారి చూసుకున్నట్లయితే బాగా మనకి రెవెన్యూ ఆదాయం అనేది బాగా పడిపోయింది. రెవెన్యూ వ్యయం అనేది ఎక్కువ అయిపోయింది. ఇటీవల కాగ్ ఒక తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఒక నివేదిక విడుదల చేసింది. ఇందులో తెలంగాణ ఆర్థిక పరిస్థితి గురించి కుండబద్దలు కొట్టి చెప్పింది. అయితే తెలంగాణలో రెవెన్యూ ఆదాయం అనేది మనం ఎక్స్పెక్ట్ చేసిన అంచనాల కంటే చాలా తక్కువగా వస్తున్నట్టు తెలుస్తుంది. ఓన్లీ 76% ఆదాయమే, రెవెన్యూ ఆదాయమే మనకు వస్తున్నట్టు తెలుస్తుంది. మన ఎక్స్పెక్టేషన్స్ అంటే అంచనాలకు 76% ఆదాయమే మనకు రికవరీ అవుతుంది. మొత్తం 2.21 లక్షల కోట్లు 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 2.221 లక్షల కోట్ల ఆదాయం వస్తున్నట్టు, రెవెన్యూ ఆదాయం వస్తున్నట్టు ప్రభుత్వం అంచనా వేసినప్పటికీ వాస్తవంగా మనకు వచ్చింది 1 కోటి 1.67 లక్షల కోట్లు మాత్రమే. అంటే దాదాపు మనకి 25% మనకి ఆదాయం, రెవెన్యూ ఆదాయంలో లోటు అనేది ఏర్పడింది. సో ఇవన్నీ అబ్జర్వ్ చేసుకున్న ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే ఇప్పుడు 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ రెవెన్యూ లోటు లేకుండా చూసేందుకు ప్రభుత్వం వివిధ నిర్ణయాలు తీసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇటీవల రెవెన్యూ అంటే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించి అందులో ఆదాయం పెంచేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్ తీసుకొచ్చినప్పటికీ ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది అంతగా వర్కౌట్ కాలేదు. దాని మీద ఆదాయం అనేది ఆశించినంత మేర ప్రభుత్వానికి రాలేదు. ఇతర నిర్ణయాలు కూడా మనకి ప్రభుత్వానికి బెడిసి కొడుతున్నాయి. రవాణా శాఖ ఆదాయం కూడా ఆశించినంత మేర లేదు. ఈ నేపథ్యంలో మనకి గత ఫిబ్రవరిలో బీర్ల రేట్లను పెంచిన ప్రభుత్వం అంటే ఒక బీరు 150 రూపాయల నుంచి 180 రూపాయలకు పెరిగింది. అయితే దాని తర్వాత మనకి దశల వారీగా ఇప్పుడు మళ్ళీ ఈ నెలలో మద్యం రేట్లని ప్రభుత్వం పెంచింది. అంటే ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మార్గాలు అనేవి వేరేవి అంతగా అవపడట్లేదు. సో మద్యం శాఖ, ఆబ్కారీ శాఖ నుంచి ఆదాయం పిండుకునేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. అటు పోయి మద్యం బాబులు తమ జేబులకు చిల్లు పెట్టుకొని ప్రభుత్వాన్ని నడపాల్సిన పరిస్థితి మనకు ప్రస్తుతం ఏర్పడింది. రెవెన్యూ తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం రెవెన్యూ మిగులు నుంచి రెవెన్యూ లోటు దిశగా మన రాష్ట్రం అనేది పయనిస్తోంది. వచ్చే ఆదాయం కంటే వ్యయం అనేది ఎక్కువ అవుతుంది. ఈ జీతభత్యాలు, పెన్షన్లు, వడ్డీలకు ప్రభుత్వం ఎక్కువగా రెవెన్యూ వ్యయం చేయాల్సి వస్తుంది. మిగతా సంక్షేమ కార్యక్రమాలకి ఈ రెవెన్యూ ఆదాయం అనేది వ్యయంలకు అంతగా సరిపోవటం లేదు. మార్కెట్ నుంచి వచ్చే రుణాలు కూడా ఆశించినంత మేర లేవు. సో ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయాలు అనేవి తీసుకుంటుంది. ప్రస్తుతం మన తెలంగాణ స్టేట్ నడవాలి అంటే 22,000 కోట్ల నుంచి 23,000 కోట్ల ఆదాయం ఉండాలి ప్రభుత్వానికి. అయితే ప్రభుత్వానికి ప్రస్తుతం వస్తున్న ఆదాయం ఒక నెలకు సంబంధించి 18,000 కోట్లు మాత్రమే. దాదాపు 4,000 కోట్లు మనకి లోటు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నిధుల సమీకరణకు మల్లగులాలు పడుతోంది. ఇది మన తెలంగాణ ఆర్థిక పరిస్థితికి సంబంధించి ప్రస్తుతం ఉన్న పరిణామాలు. అయితే తెలంగాణ ప్రభుత్వానికి పన్ను రూపంలో వచ్చే ఏ పన్ను రూపంలో మనకి ఆదాయం ఎక్కువగా వస్తుందో, పన్ను ఆదాయం విషయంలో ఏ పన్ను ఆదాయం అనేది మనకి ఎక్కువగా వస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.